హలో అండి అందరికీ. రీసెంట్గా ఢిల్లీ ఎన్నికల ఫలితాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆయన ఏపీలో పథకాలు అమలు మీద ఒక రకంగా వెనకడుగు వేశారని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీ ఎన్నికల్లో సంక్షేమం ఫెయిల్ అయింది. ఎందుకంటే ఢిల్లీ ఢిల్లీలో కూడా చాలా సంక్షేమ పథకాలు కేజ్రీవాల్ ప్రభుత్వం ఇచ్చుండే, ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా సంక్షేమ పథకాలు ఇచ్చుండే కదా. అయితే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చినా కానీ ప్రజలు ఓడించారు కాబట్టి ఈ పథకాల అమలు విషయంలో పునః సమీక్షించుకోవాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా ఏపీ ప్రజలకి హింట్ ఇవ్వడమే జరిగింది. అయితే ఏపీలో ప్ర పథకాలు అమలు చేస్తారా లేదా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని అయితే చాలామంది చూస్తున్నారు, వేలల్లో వ్యూస్ ఉంటున్నాయి కానీ అలాగే సబ్స్క్రిప్షన్కి వచ్చేసరికి సబ్స్క్రైబ్కి వచ్చేసరికి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. మీరు మీకు వీడియో నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకున్నట్లయితే మీరు చేసేది ఏం లేదు, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కూడా మరిన్ని వీడియోలు చేయడానికి ఒక హోప్ అయితే ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన విషయాన్ని చెప్పారు. ఏదైతే పథకాల అమలు విషయంలో ఏపీలో పథకాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు, అలాగే ఢిల్లీలో పథకాలు అమలు చేసిన కేజ్రీవాల్ కూడా ఫెయిల్ అయ్యారు. అయితే ఇలాంటి సందర్భంలో పథకాల మీద ప్రజలు ఆసక్తి చూపట్లేదు అని చెప్పేసి ఆయన ఒక కన్క్లూజన్గా రావడం అయితే జరిగింది. అయితే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పథకాలను తగ్గించి ఆయన పూర్తిగా అమరావతి మరియు పోలవరం మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు అని చెప్పేసి మనం ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. ఎందుకంటే ఆయన అదే విషయాన్ని క్లియర్గా చెప్పారనమాట. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డిని గెలిపించలేదు, కేజ్రీవాల్ని గెలిపించలేదు కాబట్టి ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. దీన్ని బట్టి మనం చూసుకున్నట్టయితే ఇంకా పథకాలు అమలు చేయాల్సిన అవసరం లేదు. మనం ఇంకా ఇప్పుడైతే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం వీటన్నిటిని ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా పథకాలు తగ్గించి అమరావతి, పోలవరం అలాగే ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం వినియోగించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగింది. అయితే ఇది ఒక రకంగా ఏంటంటే ఇప్పటి వరకు పథకాలు వస్తాయి అని చెప్పేసి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ మాత్రం ఇది ఒక రకంగా ఏమంటారు ఎదురు దెబ్బ లాంటి నిర్ణయం అనమాట. చూడాలి మరి భవిష్యత్తులో పథకాలు అమలు చేస్తారా లేదనేది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.